హలో అండి, ఇవాళ మన ఛానల్ స్పెషల్ కాజు mushroom masala gravy curry dhaba స్టైల్లో, రెస్టారెంట్ స్టైల్లో లాగా టేస్టీగా, స్పైసీగా, రుచిగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చాలా టేస్టీగా ఉండే ఈ కర్రీ ఎలా చేసుకోవాలో చూపించేస్తానండి, ప్రాసెస్ చూపిస్తాను. ముందుగా నేను ఇక్కడ ఒక ప్యాకెట్ మష్రూమ్స్ తీసుకున్నాను. కొంచెం వాటర్, గోరువెచ్చని వాటర్లో ఈ మష్రూమ్స్ వేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసి మష్రూమ్స్ బాగా వాష్ చేసుకొని పక్కకు పెట్టేసుకోండి. నేను చూపిస్తున్నట్టుగా మష్రూమ్స్ని హాట్ వాటర్లో ముందుగా రెండు మూడు సార్లు చన్నీళ్ళలో కడుక్కొని తర్వాత హాట్ వాటర్లో వేసుకోవాలండి. జీడిపప్పు కూడా నేను నానబెట్టేసుకున్నాను. కావాల్సిన మసాలా ప్రిపేర్ చేస్తున్నాను. అల్లం, చిన్నుల్లిపాయలు, టమోటా, రెండు టమోటాలు తీసుకున్నానండి. ఒక ఉల్లిపాయ తీసుకున్నాను. దాన్ని పేస్ట్ చేసుకుందాం. మసాలా ఎలా చేసుకుంటామో తెలుసు కదా మీకు, ఫైన్గా పేస్ట్ చేసుకోండి. కర్రీ ప్రిపరేషన్ చూపించేస్తున్నాను. ఒక కడాయి పెట్టుకొని ఆరేడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ముందుగా ఈ మష్రూమ్స్ని ఫ్రై చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అయినా మష్రూమ్స్ని బాగా కలుపుకుంటూ కుక్ అయ్యే విధంగా ఫ్రై చేసుకోవాలండి. ఈ మష్రూమ్స్ ఫ్రై అవ్వడానికి minimum four to five minutes అయినా పడుతుంది. మష్రూమ్స్ని ఇలా బాగా తిప్పుకొని ఫ్రై చేసుకుని ఒక గిన్నెలో తీసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. అదే ఆయిల్లో ఒక మీడియం సైజు ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి కూడా వేసుకొని ఈ ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఆయిల్లో ఫ్రై అయ్యే వరకు బాగా ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అవ్వాలండి. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాక కొంచెం కరివేపాకు వేసుకోండి. ఇందాక మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, చూపించాను కదా మసాలా ఇంగ్రీడియంట్స్, అది పేస్ట్ చేసుకున్నానండి నేను, మిక్సీ పట్టుకున్నాను. ఆ పేస్ట్ వేసేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, మీ స్పైసీకి తగ్గట్టుగా కారం కూడా వేసుకోవాలండి. ఉప్పు, పసుపు, కారం ఇవన్నీ వేసుకొని ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిసిపోయేటట్టు ఆయిల్లో మొత్తం ఇలా నేను చూపిస్తున్నట్టు ఈ ఆయిల్ మొత్తం ఈ మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసిపోయే విధంగా ఆయిల్లో బాగా కలిపేసుకోండి.
మరొకసారి ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత కొంచెం గరం మసాలా కూడా వేసుకోండి, మీ టేస్ట్కి తగ్గట్టు గరం మసాలా కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలండి. టూ త్రీ మినిట్స్ అలా వదిలేసినాక ఆయిల్ మొత్తం పైకి వచ్చేస్తుంది. చూసారా, మసాలా పచ్చివాసన అంతా పోయి మసాలా బాగా వేగిపోయిందండి. ఆయిల్ మొత్తం అలా పైకి వచ్చే వరకు మసాలా వేయించుకోవాలి. ఆయిల్ పైకి వచ్చిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మష్రూమ్స్ కూడా వేసేసుకోవాలండి. మష్రూమ్స్తో పాటు జీడిపప్పు కూడా, నేను జీడిపప్పు కూడా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కొంచెం లైట్గా హాట్ వాటర్లో నానబెట్టుకున్నానండి. డైరెక్ట్గానే వేసుకోవచ్చు, హాట్ వాటర్లో నానబెట్టుకుంటే ఇంకా బాగుంటాయి. జీడిపప్పు మష్రూమ్స్ రెండు వేసేసుకొని కొంచెం తగినన్ని వాటర్ పోసుకొని మొత్తం మరి ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసేసి ఒక టెన్ మినిట్స్ అలా వదిలేసేయాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని టెన్ మినిట్స్ తర్వాత చూస్తే కర్రీ ఇలా బాగా ఉడికిపోయి చిక్కబడిపోయి కనిపిస్తుంది. ఇప్పుడు పుదీనాకు కొత్తిమీర వేసుకొని మరి ఒకసారి మొత్తం కర్రీని కలిపేసుకొని తీసేసుకోవటమేనండి. చూసారా కర్రీ ఎంత బాగుందో, చూస్తుంటేనే బాగుంది కదా, నోరూరిపోతుంది కదండి. చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకైనా చపాతీలోకైనా బటర్ నాన్లోకైనా చాలా బాగుంటుంది. నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.